Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పల్లవికి చక్రధర్కి ఊహించని విధంగా దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది అవని. అత్తయ్య, మావయ్య గారు, మీ అందరికీ కూడా ఒక నిజం చెప్పాలి. ఇంతకాలం నేను ఒక అనాథని అని నేను అనుకున్నారు, మీరందరూ కూడా అనుకున్నారు. కానీ ముమ్మాటికి కానే కాదు, నేను అనాథని కానే కాదు. నాకు ఒక అమ్మ, తమ్ముడు ఉన్నారు అని అని మీనాక్షిని భరత్ని అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పరిచయం చేస్తుంది. ఒక్కసారిగా మన పల్లవి అయితే షాక్కి గురి అయిపోతుంది. ఏంటి, ఏకంగా అక్క అమ్మని తమ్ముణ్ణి ఇంటికి తీసుకుని వచ్చేసింది, అయినా వీళ్ళను డాడ్ ప్రాణాలతో లేకుండా చేశాడు కదా అని చెప్పేసి పల్లవికి నోట మాట అయితే రాదు. ఇదంతా చూస్తూ ఉన్న అక్షయ్కి అయితే నేను చాలా పెద్ద తప్పే చేశాను, ఛీ, నేను అవని పట్ల చాలా చాలా అంటే చాలా చండాలంగా ప్రవర్తనించేశాను, ఇప్పుడు ఏం చేయాలి, నేను అవనిని క్షమించమని అడగాలి అని చెప్పేసి అక్షయ్ ఎంతగానో పశ్చాత్తాప పడిపోతూ ఉంటాడు. తాను పెద్ద తప్పే చేశాను అని చెప్పేసి. మరి ఇంతకీ చక్రధర్ మీనాక్షి వాళ్ళ ప్రాణాన్ని తీసేశాను అనుకున్నప్పటికీ కూడా అవని అమ్మని తమ్ముణ్ణి సేఫ్గా ఇంటికి ఎలా తీసుకుని వచ్చిందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. ఇక పల్లవిని అయితే డిశ్చార్జ్ చేస్తారు కదా, చక్రధర్ అమ్మాయిని రెండు రోజుల పాటు మా ఇంటికి తీసుకుని వెళ్తామండి అని చెప్పేసి తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాతి రోజు అవని ఉదయాన్నే లేచి ఒకసారి పల్లవి హెల్త్ ఎలా ఉందో తెలుసుకుందామని చెప్పేసేసి పరామర్శించడానికి ఇంటికైతే వెళ్తుంది. పిన్ని, ఇంతకీ పల్లవికి ఎలా ఉంది, టైంకి టాబ్లెట్లు వేసుకుంటుందా అని అనగానే తన రూమ్లో రెస్ట్ తీసుకుంటుందమ్మా. అమ్మా, నిన్ను మీ ఇంట్లో వాళ్ళే తప్పుగా అనుకుని ఉండొచ్చు, కానీ నువ్వేంటో నాకు తెలుసు. నా కూతురు కాపురాన్ని నిలబెట్టడం కోసం నువ్వు ఎన్నెన్ని ప్రయత్నాలు చేశావో నాకు తెలుసు. ఇక నా కూతురికి పెళ్ళి ఇష్టం లేదు, అసలు కాపురం కూడా ఇష్టం లేదు. కానీ మనం దగ్గరుండి నువ్వు ప్లాన్ చేసి వాళ్ళ ఇద్దరినీ ఒకటి చేయాలి అని చెప్పేసేసి ఎంతగానో ముందుకు తీసుకుని వెళ్ళావు. నా కూతురు కాపురం ఈరోజు ఇంతవరకు వచ్చిందంటే దానికి కారణం నువ్వే అని అనగానే thanks పిన్ని, నువ్వేనా నన్ను అర్థం చేసుకున్నందుకు అని చెప్పేసి ఇక పల్లవి దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి వెళ్ళంగానే వెళ్ళమ్మా, నేను నీ కాఫీ తీసుకుని వస్తాను అని చెప్పేసి ఇక కిచెన్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే అవని పల్లవి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అవని అయితే పల్లవికి లెఫ్ట్ అండ్ రైట్ క్లాస్ అయితే పీకుతుంది. నువ్వు ఒక ఆడదానివని మర్చిపోతున్నావు. ప్రెగ్నెంట్ అనే ఒక అమ్మాయి తనకు తానే అబార్షన్ చేసుకోవడం అంటే అది ఎంత చండాలమో, మాతృత్వానికి ఎంత దెబ్బతీయటమో ఒకసారి ఆలోచించు. ఇప్పటికైనా జరిగిపోయింది జరిగిపోయింది, ఇక మంచిగా ఆలోచించి టైంకి టాబ్లెట్లు వేసుకుంటూ కడుపులో బిడ్డను జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి వెళ్ళొస్తానా ఆంటీ అని చెప్పి కాఫీ తాగి అవని అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే మన పల్లవి వాళ్ళ అమ్మ పల్లవితో, ఛీ, నువ్వు మీ నాన్నతో చేతులు కలిపి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటావని అనుకోలేదే. నువ్వు తోటి కోడల మీద బురద జల్లటం కోసం ఏకంగా నీ కడుపులో బిడ్డనే పణంగా పెడతావని కూడా నేను ఎప్పుడూ ఊహించలేదే. నిజం చెప్పు, నేను కూడా నీలాగే ఆలోచిస్తే నువ్వనేదానివి రోజు బయటకు వచ్చేదానివా? ఇంత పెద్దదానివి అయ్యేదానివా? నాకు బిడ్డలే వద్దు అని నేను కూడా నీలాగే అనుకుంటే ఇప్పటికి నువ్వు ప్రాణాలతో ఉండేదానివే కాదు. అలా కాదు, నా బిడ్డ పెరిగి పెద్దదైన తర్వాత బిడ్డని కనుక్కోకుండా పురిట్లోనే తన బిడ్డను కడుపులోనే చంపేసుకుంటుందన్న విషయం ముందే తెలిసినా నీలాంటి ఒక ఆడదాన్ని ఈ భూ ప్రపంచంలోకి నేను రానిచ్చేదాన్నే కాదు, పురిట్లోనే చంపేసి ఉండేదాన్ని. చూడు, జీవితం అనేది చాలా విలువైనది. ఒక్కసారి చేజారిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ వెనక్కి తీసుకోలేము, గుర్తు పెట్టుకో బేబీ అని చెప్పేసి తన తల్లి అయితే పల్లవికి వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు పల్లవి నిర్ణయం అయితే తీసుకుంటుంది. అవును, అమ్మ చెప్పింది నిజమే అని చెప్పేసేసి, డాడ్ డాడ్ నేను ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇక నుంచి నా కడుపులో బిడ్డను జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ అబార్షన్ కానివ్వను అని అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా, నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావా అని అనగానే, డాడ్ నా టార్గెట్ ఆ రాజేంద్ర ప్రసాద్. ఆ ఇంటిని అల్లకల్లోలు చేయాలి. ఆ అవనిని ఆ రాజేంద్ర ప్రసాద్ని రోడ్డున పడేటట్టు చేయాలి. అంతేకాని నా కడుపులో బిడ్డ ఏం చేసింది డాడ్? అనవసరంగా నేనెందుకు నా కడుపులో బిడ్డని ప్రాణాలతో తీసుకుంటాను, నా భర్తని నేనెందుకని చెప్పేసేసి నా మీద ప్రేమ లేకుండా చేసుకుంటాను అని అనగానే, బేబీ అని అంటూ ఉంటే, అవును నేను అవనిని ఇంటి నుంచి బయటకు పంపించేసేటట్టు ప్రయత్నం చేస్తాను. అప్పుడు అక్షయ్ బావగారు కూడా వెళ్ళిపోతారు. ఇంట్లో పెద్ద కొడుకు రెండో కొడుకు ఇద్దరూ కనిపించిపోయేసరికి ఆ రాజేంద్ర ప్రసాద్కి హార్ట్ అటాక్ వస్తుంది. ఆ తర్వాత బిజినెస్లన్నీ కూడా మన చేతుల్లోనే ఉంటాయి. ఇంటి ఆధిపత్యం కూడా మన చేతుల్లోనే ఉంటుంది. ఇంత మంచి ప్లాన్ పెట్టుకొని నా కడుపులో బిడ్డను ఎందుకని చెప్పేసి నేనెందుకు అబార్షన్ చేసుకుంటాను, రేపే మా ఇంటికి కూడా వెళ్ళిపోతాను అని చెప్పేసేసి ఇక వెంటనే ఈ రకంగా అంటూ ఉన్న మాటలు పల్లవి అన్న మాటలు విని ఇక చక్రధర్ కూడా షాక్ అయిపోతాడు. బేబీ, నీకు తల్లి అయ్యేసరికి కడుపులో బిడ్డ మీద మమకారం పుట్టింది, భర్త మీద ప్రేమ పుట్టింది. ఈ కడుపులో బిడ్డ మీద మమకారం, భర్త మీద ప్రేమ మున్ముందు అత్తింటి మీద కూడా ప్రేమను పుట్టించేటట్టు చేస్తుంది. నువ్వు అనుకుంటున్నావు నేను నీ కడుపులో బిడ్డకు ఏ హాని చెయ్యను అని. నాకు గనక ఎవరైనా అడ్డు వచ్చి ఆ రాజేంద్ర ప్రసాద్ని దెబ్బతీయటం కోసం నీ కడుపులో బిడ్డను కూడా వాడుకుంటాను బేబీ. నీకు తెలియకోకుండానే నీకు అబార్షన్ చేసి ఆ నిందను అవని మీద కూడా వేస్తాను. నేను అటువంటి వాణ్ణి అని చెప్పేసి చక్రధర్ కన్న కూతుర్ని కూడా మోసం చేసి కన్న కూతురు యొక్క కడుపుతో కూడా అవని రాజేంద్ర ప్రసాద్ మీద పంతం చలాయించాలని ఈ రకంగా అయితే ప్లాన్ చేసుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక ఇక్కడ ఉండి నాకు పిచ్చెక్కుతుంది, అత్తయ్యోళ్ళ ఇంటికే వెళ్ళిపోతానని చెప్పేసేసి పల్లవి అయితే తిరిగి మళ్ళీ అత్తయ్యోళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతుంది కదా. ఇక వెంటనే, ఏ అమ్మా పల్లవి, ఇప్పుడు నీకంతా ఓకేనా, బాగానే ఉందా అని అనగానే, ఆ బానే ఉంది అత్తయ్య, నాకంతా బాగానే ఉంది అని చెప్పేసి అనగానే ఈ రోజు నుంచి పల్లవిని దగ్గరగా ఉండి చూసుకునే బాధ్యత నాది అని చెప్పేసి పల్లవికి జ్యూస్లు ఇవ్వటం, పల్లవికి జాగ్రత్తగా చూసుకోవటం, ఇక్కడ కూర్చో, అలా లేవద్దు, ఇలా లేవద్దు అని చెప్పేసి తన భర్తే తనని దగ్గరుండి చూసుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంతమంది నన్ను ప్రేమగా చూసుకుంటున్నప్పటికీ కూడా నా టార్గెట్ అవనీనే అని చెప్పేసేసి పల్లవి చాలా పెద్ద ప్లానే చేస్తుంది. ఇక పల్లవి పైన ఉండి మొత్తానికి అంతా క్లీన్ చేసుకుంటూ ఉండగా తను క్లీన్ చేస్తున్న దగ్గర నుంచి పైనుంచి ఫ్లవర్ వాజ్ వచ్చి కింద వర్క్ చేసుకుంటున్న అక్షయ్ మీద పడేటట్టు చేస్తుంది పల్లవి అయితే. ఇక అవనికి ఏమీ తెలీదు. అవని కొంచెం గ్యాప్లో నుంచుని క్లీన్ చేసుకుంటూ ఉంటే అక్షయ్ దగ్గరికి వచ్చి కరెక్ట్గా ఫ్లవర్ వాజ్ పడేటట్టు అవుతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పెద్ద సౌండ్ వచ్చిందని ఏంటని కిందకి వచ్చి చూసేసరికి పెద్ద ఫ్లవర్ వాజ్ వచ్చేసేసి కింద పడి ముక్కలైపోతుంది. అమ్మో ఇంకా నయ్యం అన్నయ్య మీద పడలేదు, అన్నయ్య మీద పడితే ఎంత ప్రమాదం జరిగి ఉండేది అని అందరూ మాట్లాడుకుంటూ ఉండగా అసలు పైన ఎవరున్నారు, పైనుంచి ఎలా పడింది అని చూసేసరికి పైనుంచి అవని అయితే కనిపిస్తుంది. అక్క నువ్వా పైన ఉంది, కింద బావగారు ఉన్నారు, చూసుకోలేదా అని చెప్పేసి అనగానే అయ్యో అసలు నేను చూసుకుని చూసుకోలేదు, అయినా ఫ్లవర్ వాజ్ కింద ఎలా పడిందో కూడా నాకు తెలియదు అత్తయ్య గారు అని అనగానే అదేంటమ్మా చూసుకోవాలి కదా అని అనగానే ఇంతలో అమ్మమ్మగారు వచ్చి దీని చేష్టలు రాను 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 మితిమీరిపోతున్నాయి, ఏదేమైనా అంటుంటే నన్ను నోరు అదుపులో పెట్టుకోమంటున్నారు. ఇప్పుడు మీకు మీ అంతలో మీరు కళ్ళారా చూశారు కదా, ఇప్పుడు మీరందరూ నోరులు అదుపులో పెట్టుకుంటారో లేకపోతే దానికి కరెక్ట్గా మీరే ఏదైనా చేస్తారో చేసుకోండి అని అమ్మమ్మగారు అయితే చీకొట్టి వెళ్ళిపోతే ఇక ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేసేయండి అమ్మా, ప్లీజ్, నాకు ఇప్పుడు ఏం కాలేదు కదా, నేను బాగానే ఉన్నాను కదా అని చెప్పేసి అక్షయ్ అయితే తిన్నగా బయటకైతే వెళ్ళిపోతాడు. ఏవండి ఆగండి అని అంటున్నప్పటికీ కూడా మాట పట్టించుకోకుండా అక్షయ్ అయితే బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక అక్షయ్ బయటికి వెళ్ళంగానే తెలిసిందే కదా, తన ఫ్రెండ్తో కూర్చొని కలిసి మందైతే తాగుతూ ఉంటాడు. ఏంట్రా అక్షయ్, నేను చెప్పింది ఎంతవరకు ఆలోచించో, నీకో విషయం చెప్పమంటావా? వేరే అబ్బాయిలతో ఎఫైర్ పెట్టుకున్న ఆడవాళ్ళు ఫస్ట్ ఆ ఎఫైర్ పెట్టుకున్న అబ్బాయిని తమ్ముడు అన్నయ్య అని పరిచయం చేస్తాడని చెప్తే నువ్వు కాదు కూడదు అని అన్నావు, కానీ అది నిజమైంది. నీకో విషయం తెలుసారా, ఇక ఎఫైర్ పెట్టుకున్న అబ్బాయితోటి మధ్యలో ఉన్న హస్బెండ్ అడ్డొస్తున్నాడని కొంతమంది లేడీస్ అయితే కావాలని నూనెలో నుంచి కింద పడిపోయేటట్టు, జారిపోయి ప్రాణాలు పోయేటట్టు, లేకపోతే పైనుంచి తల మీద ఫ్లవర్ వాచ్ పడిపోయేటట్టు ఏదో రకంగా ప్లాన్ చేసి భర్త అడ్డుని తొలగించుకోవాలనుకుంటారా అని చెప్పేసి చెప్పంగానే ఇంట్లో జరిగింది నేను తినతో చెప్పలేదు, కానీ వీడు చెప్పింది ఉన్ను అవని చేసిన ప్లాన్లు ఇద్దరు రెండు ఒకేలా ఉన్నాయి, అంటే అవని నన్ను వదిలించుకోవాలనుకుంటుందా, అవని నా ప్రాణాలు తీయాలనుకుంటుందా అని చెప్పేసేసి అక్షయ్ మరింతగా రెచ్చిపోతూ కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఫుల్గా అయితే డ్రింక్ చేసేస్తాడు. ఇక డ్రింక్ చేసేసి వచ్చేసిన తర్వాత ఇక వెంటనే లోపలికి తన భార్య దగ్గరికి రాగానే, ఏంటండి రోజు మీకు ఇదొక అలవాటు అయిపోతుందా అని బాధపడుతూ ఉంటే, రోజు నాకు అలవాటు అయిపోవటం కాదు, నీవు తప్పు చేస్తున్నావు, భరత్ నీ తమ్ముడు కాదు అని నువ్వు నిరూపించుకున్నప్పుడే, నీ తమ్ముడని నిరూపించుకుంటే నేను నిన్ను క్షమిస్తాను, లేకపోతే నువ్వు నాకు వద్దే వద్దు, నీలాంటిది నాకు వద్దే వద్దు, నీకు విడాకులైనా ఇచ్చేస్తాను అని చెప్పేసి కుప్పకూలిపోయి నిద్రపోతాడు. ఏవండి అని చెప్పేసి, నాకు మీరు కేవలం ఒకరోజు టైం ఇస్తారా, లేకపోతే విడాకులు ఇచ్చేస్తారా అని చెప్పేసి రాత్రంతా కన్నీళ్లు పెట్టుకుంటూ దేవుడికి విన్నవించుకుంటూ ఉంటుంది. నా సమస్యకు నువ్వే పరిష్కారం చూపించాలి తండ్రి అని చెప్పేసేసి ఇలా అనుకుంటున్న తర్వాత ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అవని అందరికీ కాఫీ అయితే ఇస్తూ ఉంటుంది కదా. ఇలా కాఫీ ఇస్తూ ఉన్నప్పుడు పల్లవికి కూడా కాఫీ తీసుకుని వెళ్దామని అనుకుంటూ ఉంటుంది. అలానే కాఫీ కూడా లోపలికి తీసుకుని వెళ్తుంది. అయ్యో మర్చిపోయాను, పల్లవికి నేను ఇవ్వను, తన భర్తే అంతా చూసుకుంటానన్నాడు కదా, ఇంకెందుకు నేను ఇవ్వాలి అని చెప్పేసేసి తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. అవును ఇద్దరూ రూమ్లో లేరు, ఎక్కడికి వెళ్ళినట్టు వీళ్ళిద్దరూ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ లోపల కార్ కీస్ వచ్చి కింద పడిపోయి ఉంటాయి. ఏంటో కన్నయ్య భార్యను పిచ్చిగా ప్రేమిస్తున్నాడు, ఇక కార్ కీస్ ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియటం లేదు అని చెప్పేసి కార్ కీసేసి కార్ కీస్ తీసుకొని పక్కనైతే పెడుతుంది. అక్కడే ఇయర్ ఫోన్ అయితే కనిపిస్తుంది. ఈ ఇయర్ ఫోన్ ఏంటి ఎక్కడ ఉంది, అయినా దీన్ని చూస్తుంటుంటే మైక్రో ఇయర్ ఫోన్లా ఉంది అని చెప్పేసి అనుకుంటూ మనకెందుకులే అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఆరాధ్యకి పాలు ఇవ్వాలి. ఆరాధ్యకి పాలు ఇవ్వటం కోసం రూమ్ అంతా వెతుకుతూ ఉంటుంది అవని. ఇలా రూమ్ అంతా వెతుకుతున్నప్పుడు ఆరాధ్య ఈ మధ్య నీ అల్లరి ఎక్కువైపోతుంది, ఎక్కడున్నావు అని అనగానే కనుక్కో అమ్మా అని చెప్పేసి బెడ్ కిందకైతే వెళ్తుంది, మంచం కిందకి. ఒక్కసారిగా అవని మంచం కింద ఉన్న పిల్లను చూసి పట్టుకుందాం అనుకునే లోపల ఆరాధ్య బయటకైతే వెళ్ళిపోతుంది. కానీ తన బెడ్ కింద ఇక మైక్రోఫోన్ కనిపిస్తుంది కదా, అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది మైక్రోఫోన్, దీనికి సంబంధించినది వచ్చేసేసి పల్లవి రూమ్లో ఉంది, అంటే ఇది పల్లవినే నాకు ఇక్కడ కనెక్ట్ చేసిందనమాట. అంటే నేను ఏం మాట్లాడుకుంటున్నాను, నా భర్తకి మధ్యకి నాకు మధ్య ఎటువంటి గొడవలు జరుగుతున్నాయి, ఇవన్నీ ఇది తెలుసుకోవాలనుకుంటుందన్నమాట. చెప్తా పల్లవి, నన్ను ఇప్పుడు దాకా ఇంత టార్గెట్ పెట్టావు కదా, ఒక పక్క నా భర్త నాకు రెండు రోజుల్లో విడాకులు ఇస్తాను అని అంటున్నాడు, ఈ సమస్యకు పరిష్కారం దొరికింది అని చెప్పేసేసి ఇక వెంటనే అవని ఫోన్కి ఫోన్ అయితే వస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో ఎవరున్నారా అని అటు ఇటు చూసుకుంటూ అమ్మాయి అని తన రూమ్లోకి అయితే వెళ్ళిపోయి, హలో నేను మళ్ళీ రూమ్లోకి వెళ్ళి మాట్లాడతాను అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళి అయితే మాట్లాడుతుంది. ఇదేంటిది అక్క ఏదో ప్లాన్ చేస్తున్నట్టే ఉంది అని చెప్పేసి ఇది రూమ్లోకి వెళ్ళి ఏం మాట్లాడుతుందో నేను వినాలి అని చెప్పేసి పల్లవి వచ్చి ఇయర్ ఫోన్ని చెవులో అయితే పెట్టుకుంటుంది. ఏంటి అమ్మ ఆచూకీ తెలిసిందా? సరే అయితే నేను ఆచూకీ తెలుసుకోవడానికి వస్తాను, ఇప్పుడు టైం అయింది కదా, లంచ్ టైంకి వెళ్ళా నేను బయలుదేరుతాను, ఆరాధ్యకి లంచ్ ఇవ్వడానికి వస్తాను, అటునుంచి అటు మనం వెళ్దాం. సరే అయితే మధ్యాహ్నానికల్లా నేను వచ్చేస్తాను, అమ్మ తమ్ముడు సేఫ్గా ఉండాలి జాగ్రత్త అని చెప్పేసి అనగానే, ఏంటి అమ్మ తమ్ముడు సేఫ్గా ఉండాలా అంటే ఎక్కడ ఉన్నారో తెలిసిపోయిందా, ఈ విషయం అర్జెంటుగా డాడ్కి చెప్పాలి అని చెప్పేసేసి, డాడ్ ఇప్పుడు అమ్మని తమ్ముణ్ణి ఎక్కడ ఉన్నారో తెలుసుకోబోతుంది, తను అమ్మ తమ్ముడు బ్రతికే ఉన్నారా అని అనగానే, ఈడియట్స్ వాళ్ళు ఏం చేశారో ఏంటో నేను తెలుసుకుంటాను బేబీ, నువ్వు ఫోన్ పెట్టేసేయ్ అని చెప్పేసి అనగానే, అంటే ఇందుట్లో బాబాయ్ హస్తం కూడా ఉందా, బాబాయ్ కూడా ఇదంతా చేస్తున్నాడా అని చెప్పేసేసి అవని అయితే బయటకైతే వెళ్తుంది. చక్రధర్ ఎక్కడికి వెళ్తున్నాడో ఫాలో అవుతూ ఉంటుంది. చక్రధర్ రౌడీలతో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళని ఇక్కడే ఎక్కడో పెట్టాం సార్, వాళ్ళు ప్రా ప్రాణాలతో కోల్పో ఆఖరి నిమిషంలో చంపడానికి టైం ఉందని అన్నారని మీరు ఏం చెప్పలేదని అలా వదిలేశాం, వాళ్ళు మాత్రం ప్రాణాలతోనే ఉన్నారు, రండి సార్ అని చెప్పేసి చూపించంగానే, సరే అయితే ఇక్కడే సేఫ్గా ఉంచండి, నేను చెప్పినప్పుడు లేపేద్దరు అని చెప్పేసి చక్రధర్ అయితే వెళ్ళిపోతాడు. ఇక అవని చక్రధర్ వెళ్ళిపోయిన తర్వాత పోలీస్ అంబులెన్స్ సౌండ్ వచ్చేటట్టు చేసి రౌడీలను చల్లా చెదురు చేసేస్తుంది. పోలీసులు వస్తున్నారని వాళ్ళు పరుగు పరుగున వెళ్ళిపోతారు. ఒక పక్క తల్లిని, ఒక పక్క తమ్ముణ్ణి, ఇద్దరిని కూడా భరత్ భరత్ అని ముఖం మీద నీళ్లు కొడుతుంది. ఇక భరత్ అయితే నిద్ర లెగుస్తాడు. ఇద్దరిని కూడా తీసుకొని కారులో కూర్చోపెట్టుకుని తిన్నగా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తుంది. మీనాక్షికి భరత్కి అయితే ఇద్దరికి ఇంజెక్షన్ చేసి అవుట్ ఆఫ్ డేంజర్ అని డాక్టర్లు అయితే చెప్తారు. ఇక వెంటనే అవని, అత్తయ్య గారు, మావయ్య గారు, ఏవండి అందరూ ఇక్కడే ఉన్నారు కదా, మీ అందరికీ ఒక నిజం చెప్పాలి, నేను అనాథని అనుకున్నాను కానీ నేను అనాథని కాదు అని అనగానే, అనాథని ఎందుకు అనుకుంటావమ్మా, నీకంటూ ఇంతమంది ఉన్నప్పుడు అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటే, అది కాదు మావయ్య గారు, అనాథనైనప్పటికీ కూడా మీ బిడ్డలే నన్ను చూసుకుంటూ వచ్చారు, కానీ ఈరోజు నాకు నిజంగానే అమ్మ తమ్ముడు ఉన్నారు, అమ్మ భరత్ అని చెప్పేసి బయటకు వచ్చి వాళ్ళని లోపలికైతే పిలుస్తుంది. వాళ్ళు లోపలికైతే వస్తారు. ఒక్కసారిగా ఇదంతా చూస్తున్న పల్లవి షాకీ అయితే గురి అవుతుంది. ఇక వెంటనే మన అక్షయ్ కూడా అలానే చూస్తూ ఉండంగా ఇక వెంటనే వాళ్ళకు చేతులెత్తి నమస్కరిస్తూ ఉంటుంది. నాకు ఈ మధ్యనే తెలిసింది మావయ్య గారు, నాకు ఒక అమ్మ తమ్ముడు ఉన్నారు అని చెప్పేసేసి మీరు అందరూ నన్ను తప్పుగా అనుకుంటారేమోనని నేను అమ్మతో డిఎన్ఏ టెస్ట్ కూడా చేయించుకొని తీసుకుని వచ్చాను. భరత్కి నాకు మధ్య రక్త సంబంధం మా అమ్మ అని అనగానే, అదేంటమ్మా అవని, నీ తల్లి అని నువ్వు చూపించుకుంటే పరిచయం చేస్తే సరిపోతుంది కానీ డిఎన్ఏ టెస్ట్ దాకా ఎందుకమ్మా అని అనగానే, కొంతమంది నమ్మాలి అంటే ఇలాంటి డిఎన్ఏ టెస్టులు కావాలి కదా అత్తయ్య, నా అమ్మ నా తమ్ముడు అని చెప్పేసి అందరికీ పరిచయం చేస్తూ ఉంటుంది. అయ్యయ్యో, నిన్ను మేము తప్పుగా అపార్థం చేసుకున్నాం కదమ్మా భరత్, ఇక నుంచి మీరు మా ఇంట్లోనే ఉండండి, ఇక మీ అమ్మగారి ఆరోగ్యం కుదుట పడేంత వరకు కొన్ని రోజుల వరకు ఇక్కడే పెట్టుకుని ట్రీట్మెంట్ చేయించమ్మా అవని అని వాళ్ళ అత్తయ్య గారు చెప్పంగానే, అత్తయ్య నిజంగానే మీది చాలా పెద్ద మనసు అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా భరత్కి మన ఆఫీస్లోనే ఏదో తగ్గ ఉద్యోగం ఇద్దాం, మీ అమ్మని ఆరోగ్యం కుదుట పడే వరకు ఇక్కడే ఉండి జాగ్రత్తగా చూ చూసుకో అమ్మా అవని అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు అయితే చెప్తారు. అప్పటి నుంచి అవని వాళ్ళ ఇంట్లోనే మన వాళ్ళ అమ్మ మీనాక్షి, తమ్ముడు భరత్ ఉండబోతూ ఉంటాడు. కూతురు పల్లవి గురించి చక్రధర్ ఇంటికి వచ్చి ఒక్కసారిగా అవని వాళ్ళ అమ్మ అమ్మ తమ్ముడు ఒకే ఇంట్లో ఉంటున్నారని తెలుసుకొని షాకీ అయితే గురి అవుతాడు. ఇక మన అక్షయ్ అయితే అప్పటి నుంచి అవని తప్పు లేదని, అవని ఎప్పుడూ తప్పే చేయదని, ఇంతకాలం నేనే కళ్ళ మీద నెత్తి మీద కళ్ళు ఎక్కి తప్పుగా అపార్థం చేసుకున్నానని చాలా బాధపడిపోతూ అవనికి ఎన్నోసార్లు సారీలు చెప్తూ ఉంటాడు. ఈ రకంగా అవని అక్షయ్లైతే ఒకరికి ఒకరు హక్ చేసుకొని హ్యాపీగా ఉంటారు. మరి అవని లైఫ్ ఇప్పుడు హ్యాపీగా ఉంది. తన భర్త తనని అర్థం చేసుకున్నాడు. అమ్మ తమ్ముడు తన ముందే ఉన్నారు. మరి ఇంతకీ చక్రధర్ ఏం ప్లాన్ చేయబోతున్నాడు? చక్రధర్ ఏం ప్లాన్ చేసి ఇక ముందుకు వెళ్ళబోతున్నాడు? చక్రధర్ తన తండ్రి అని మన అవని ఏ రకంగా తెలుసుకోబోతుంది? ఇక పల్లవిని కూడా అడ్డు పెట్టుకుని చక్రధర్ ఏం ప్లాన్ చేయబోతున్నాడో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.